ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అసాధ్య సాధక స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపాసింధో మత్ కార్యం సాధేన ప్రభో. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీ గురుదేవోభ్యాయ నమః. ప్రేక్షక మహాశయులకు నమస్సుమాంజలు. 2024 ఆగస్టు నెల ద్వాదశ రాసుల యొక్క మాస ఫలితములను గోచార రీత్యా ఏ విధముగా ఉన్నది మనం తెలుసుకుందాం. అలాగే ఆగస్టు మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధముగా ఉన్నాయి ముందుగా మనం తెలుసుకుందాం. కుజుడు గురువు వృషభ రాశిలో ఉన్నారు. కుజుడు ఆగస్టు 27వ తేదీ నుంచి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే కర్కాటక రాశిలో రవి 17వ తేదీ వరకు ఉండి 17వ తేదీ నుంచి తన స్వస్థానమైనటువంటి సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే బుధుడు 6వ తేదీ నుండి వక్రగతి స్టార్ట్ అయ్యి 21వ తేదీ కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే శుక్రుడు సింహరాశి నుంచి 25వ తేదీ కన్యారాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. కేతువు శుక్రుడితో కలుస్తున్నాడు. అంటే సింహంలో కేతువు కూడా ఉన్నాడు. శుక్రుడు కలిసి ఉంటారు, శుక్రువు కేతువు కలిసి ఉంటారు. మీనంలో రాహు ఉన్నాడు. వక్రించిన శని కుంభంలో ఉన్నాడు. ఈ ఆగస్టు నెల మాస ఫలితాలలో గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధముగా ఉన్నాయి ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృషభ రాశి ఫలితములు. వృషభ రాశి వారికి ఈ ఆగస్టు నెల మాసమంతా కూడా మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి. అలాగే ఈ వృషభ రాశి వారికి ఆర్థిక పరంగా కొంత జాగ్రత్త వహించడం చాలా మంచిది.
షేర్ మార్కెట్ రంగంలో కానీ ఇంకా ఇతర బెట్లలో కానీ డబ్బు పెట్టడం వల్ల చాలా నష్టపోయేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్త వ్యవహరించుకోండి. ఎవరికి అప్పులు ఇవ్వకండి, అప్పులు ఇస్తే తిరిగి రావు డబ్బులు, జాగ్రత్తగా వహించండి. అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులకు కార్యాలయాల్లో తోటి సహాయ సహకారాలు అందుతాయి తోటి వారితోటి. గవర్నమెంట్ ఉద్యోగంలో పనిచేస్తున్న వారికి కార్యాలయంలో తోటి వారితోటి సహాయ సహకారాలు అందడం జరుగుతుంది. గవర్నమెంట్ కాంట్రాక్ట్ పనిచేస్తున్న వారికి కూడా కొంతమేర వీరికి పర్మనెంట్ అయ్యేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. మెడికల్ రంగంలో ఉన్న వారికి మాత్రం ప్రయత్నిస్తే తప్పకుండా మంచి అభివృద్ధి కనిపిస్తుంది. అలాగే విద్యార్థులకు మెడిసిన్ కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి విద్యార్థులకు కూడా మెడిసిన్ సీటు వచ్చేటువంటి సూచనలు బాగా కనిపిస్తున్నాయి ఈ వృషభ రాశి వారికి. ఈ మాసంలో విద్యార్థులు కష్టపడినందున మంచి ఫలితాలు పొందగలుగుతారు, మంచి ర్యాంకులు పొందగలుగుతారు. అలాగే వీరు అనుకున్నటువంటి సీట్లు సంపాదించగలుగుతారు ఈ మాసంలో. ఉద్యోగస్తులకు ప్రమోషన్లుతో పాటు స్థల మార్పిడి కూడా జరుగుతుంది. అలాగే ఉద్యోగస్తులైనటువంటి స్త్రీలకు కూడా చాలా ఆనందదాయకంగా ఇంక్రిమెంట్స్ రావడం కానీ, ప్రమోషన్స్ రావడం కానీ, తర్వాత స్థల మార్పిడి జరగడం కానీ కూడా జరుగుతుంది. అలాగే మీ సొంత స్థానాలకు వెళ్ళాలి అనుకునే వారికి తప్పకుండా స్థల మార్పిడి కోసం ప్రయత్నం చేసిన తప్పకుండా జరుగుతుంది. అలాగే ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారికి అనుకూలంగా ఉంటుంది ఈ మాసం అంతా. స్నేహితుల మధ్య కొంత మనస్పర్ధలు వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి ఈ వృషభ రాశి వారికి. స్త్రీలకు సంతానపరంగా బాగుంటుంది. ఎప్పటి నుంచో సంతానం లేని వారికి, సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కూడా సంతాన యోగం ఫలితం బాగుంది. అలాగే రెండో శిశువు కోసం ప్రయత్నం చేసే వారికి కూడా అనుకూలంగా ఉంది. కొంత సంతానం కోసం వైద్యుల సహాయ సహకారాలతో ముందుకు సాగే వారికి కూడా మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే సమాజంలో కొన్ని ఒత్తిడులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి విద్యార్థులకు చిన్న చిన్న ఇబ్బందులు కలిగినప్పటికీ వీసాలను సాధించగలుగుతారు, విదేశాలకు వెళ్ళగలుగుతారు. అలాగే వ్యవసాయ రంగంలో ఉన్నవారికి కూడా అన్ని విధాలుగా కొంత బాగుంది. అలాగే వ్యాపారస్తులకు మంచి లాభదాయకంగా ఉంది. వ్యాపారస్తులు భాగస్వాములతో కలిసి వ్యాపారం చేయడం వల్ల కూడా మంచి లాభాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఈ మాసంలో కొత్త కొత్త ప్రణాళికలు వేసుకుంటారు. కొత్త కొత్త వ్యాపారాన్ని నలుమూలలకి విస్తరింప చేసుకోగలుగుతారు వ్యాపారస్తులు. అలాగే సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులకు మీరు ప్రయత్నం చేసినటువంటి ఉద్యోగాలు అనుకోకుండా మీకు రావడం తటస్థపడుతుంది. కానీ ఉన్న ఉద్యోగాన్ని వదిలేసి మటుకు కొత్త ఉద్యోగాలకు వెళ్ళకండి. కొత్త ఉద్యోగాల్లో జాయిన్ అయిన తర్వాత మీకు అన్ని విధాలుగా బాగున్నది, ఇక్కడ అన్ని విధాలుగా అందరూ సహకరిస్తున్నారు అని అనుకున్న తర్వాత అప్పుడు ఈ పాత ఉద్యోగాన్ని వదిలేయడం చాలా ఉత్తమం. మీరు ప్రేమికులు ఒకరికొకరు చిన్న చిన్న మనస్పర్ధలు మధ్య మధ్యలో వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి మౌనంగా ఉండండి, ఆచితూచి మాట్లాడుకోండి, ఒకరి మీద ఒకరి ప్రేమని పెంచుకోండి, గౌరవించుకోండి. అలా చేయడం వల్ల ఒక సార్థకత ఏర్పడుతుంది. ప్రేమికులు పెద్దలను ఒప్పించి వివాహకి ముందుకు వెళ్ళేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి ఈ వృషభ రాశి వారికి ఈ మాసంలో. ఇంకా అధికమైనటువంటి ఫలితాలు రావాలి అనుకున్నప్పుడు ఈ వృషభ రాశి వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకోండి. అలాగే దుర్గామాతకి కుంకుమతోటి అర్చన చేయించండి. ఇలా చేయడం వల్ల అధికమైనటువంటి మంచి ఫలితాలు పొందగలుగుతారు. కుటుంబంలో అందరూ ఉత్సాహంగా, ఉల్లాసంగా, సంతోషంగా ఉండగలుగుతారు. పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు, దైవ అనుగ్రహాన్ని పొందగలుగుతారు. సర్వే జనా సుఖినో భవంతు. అలాగే షట్చక్రాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా మన దగ్గర ఉంటాయి. మూలాధార, స్వాధిష్టాన, మణిపుర, అనాహత, విశుద్ధ, ఆగ్నేయ, జ్ఞాననేత్రం, సహస్రనేత్రం, ఈ షట్చక్రాలకు సంబంధించినటువంటి ఆయిల్స్. అంటే ఈ షట్చక్రాల్లో ఏ చక్రానికి మనకు బాగోకపోయినా అటువంటి ప్రాబ్లమ్స్ మనకు వస్తాయి. కాబట్టి ఇప్పుడు షుగర్ వ్యాధి ఎక్కువగా ఉన్న వారికి షుగర్కి సంబంధించినటువంటి ఆయిల్స్ ఉంటాయి.
ఆ ఆయిల్ మన కుడి భాగంలో, కుడి చేతికి రొమ్ము కింద భాగంలో పొట్టకి రాసుకోవడం వల్ల మీకు ఇమ్మీడియట్లీ యాక్షన్ జరిగి మీకు షుగర్ని కంట్రోల్లో ఉంచుతుంది ఆయిల్. అలాగే విశుద్ధ చక్రం బాగలేకపోతే థైరాయిడ్ చెక్ చేయించుకొని ఈ ఆయిల్ వాడి మళ్ళీ చెక్ చేయించుకోండి, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ కూడా తగ్గుతాయి. అలాగే రకరకాలైనటువంటి వ్యాధులన్నీ కూడా నయం చేయగలిగినటువంటి ఆయిల్స్ మన దగ్గర ఉన్నాయి. ఎప్పుడు కొంతమంది మందు తాగుతూ ఉంటారు వ్యసనంగా, దాన్ని మానమంటే మానలేకుండా ఉంటారు. అటువంటి వారికి కూడా సంబంధించినటువంటి మందు మాన్పించేటువంటి ఆయిల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. వారిని తాగించాల్సిన అవసరం లేదు, వారిని ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదు. వారి వేసుకునే దుస్తుల మీద మనం వాటిని అప్లై చేయటం వల్ల వారికి మందు తాగాలి అనేటువంటి భావన నుంచి బయటపడటం జరుగుతుంది. అలాగే 9 నవగ్రహాలు, 9 నవగ్రహాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ అన్నీ కూడా మన దగ్గర ఉంటాయి. ఇప్పుడు ఏ గ్రహానికి మనము జపం చేయించుకోవాలన్నా, దానం చేయాలన్నా, అలా జపాలు చేయించుకోలేనిటువంటి వారికి ఈ ఆయిల్ ఏ గ్రహానికి ఎక్కడ అప్లై చేయాలో చెప్తాము. అలా చేయడం వల్ల ఆ జపం చేసుకుంటే ఎటువంటి ఫలితాన్ని ఇస్తుందో, ఆ గ్రహానికి సంబంధించిన రాయి పెట్టుకుంటే, రత్నం పెట్టుకుంటే ఎటువంటి ఫలితం వస్తుందో, అటువంటి అన్నీ కూడా ఈ యొక్క ఆయిల్ మీరు అప్లై చేయటం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. అలాగే మీకు వాస్తుకు సంబంధించినటువంటి ఆయిల్స్ అన్నీ కూడా నా దగ్గర దొరుకుతాయి. మీరు నన్ను సంప్రదించండి. మీ యొక్క ఇబ్బందుల నుంచి, కష్టాల నుంచి బయటపడండి, ఆనందదాయకంగా ఉండండి, సంతోషంగా ఉల్లాసంగా ఉండండి. సర్వే జనా సుఖినో భవంతు.